అందరికీ నమస్కారం. Welcome to double seven media. Aarogyasri అనేది పేదలకు వరం లాంటిది. ఆ సేవలను ఇప్పుడు ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు నిలిపివేశాయి. ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలకు పైగా చెల్లించాలి. ఆ డబ్బులు విడతల వారీగా కూటమి ప్రభుత్వం చెల్లించకపోవడంతో చాలాసార్లు ప్రైవేట్ యాజమాన్యం ప్రభుత్వానికి డబ్బులు చెల్లించాలని కోరింది. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రుల యజమానులు ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేయడంతో పేదలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా చాలా రోగాలకు పేదలు ఉచితంగా వైద్య చికిత్స పొందుతున్నారు. గుండె జబ్బులు కావచ్చు, లేదా రోడ్డు ప్రమాదాలు జరిగినా, కాళ్ళు చేతులు ఇరిగినా, ఇలా చాలా రకాల వ్యాధులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు పేదలు పొందుతున్నారు. అలాంటి సేవలను ఇప్పుడు ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు నిలిపివేయడంతో పేదల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. పెద్ద పెద్దవారు అనారోగ్యం బారిన పడితే వారు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్సలు పొందుతారు. అదే పేదలకు లక్షలాది రూపాయలు ఖర్చు అయ్యే వ్యాధులు వస్తే అంత డబ్బులు పేదలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేరు. అలాంటి వారికి ఆరోగ్యశ్రీ ఎంతో ఉపయోగపడుతుంది. ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఆయన పాదయాత్ర చేస్తున్న సమయంలో చాలామంది పేదలు ఆరోగ్య సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద పెద్ద జబ్బులు వస్తే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి చూపించుకోలేక ఇబ్బందులు పడుతున్నాం, అంతంత డబ్బులు మా దగ్గర ఉండవు, మాకు ఆరోగ్యపరంగా ఏదైనా మంచి పథకాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రజలు అప్పటి కాంగ్రెస్ పార్టీ నేత దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Aarogyasri, one zero eight, fee reimbursement, one zero four లాంటి మంచి మంచి పథకాలు పేదల కోసం రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేశారు. అవి ప్రజలకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ పథకాలను అలాగే కొనసాగిస్తూ పోతున్నారు. ఎందుకంటే ఆ పథకాలు తీసేస్తే ప్రజల్లో ఏ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా వ్యతిరేకత వస్తుంది.
Aarogyasri, one zero eight, fee reimbursement ఇలాంటి పథకాలు పేదలకు ఒక వరంలా మారాయి. రోడ్డు ప్రమాదాలు జరిగినా లేదా అనారోగ్యంతో ఇళ్లల్లో పేదలు ఇబ్బందులు పడుతున్నా వెంటనే వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేస్తే వాహనం వచ్చి ఎవరైతే అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారిని ఆసుపత్రులకు తీసుకెళ్తుంది. అలాంటి మంచి సేవలు వన్ జీరో ఎయిట్ వాహనం అందిస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాంటి పథకాలు పెట్టారు కాబట్టి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పథకాలను తొలగించలేదు, అలాగే కొనసాగిస్తున్నారు. అయితే ఆరోగ్యశ్రీకి పేదలు అలవాటు పడిపోయారు. గుండె జబ్బులు వచ్చిన వారు లక్షలాది రూపాయలు వెచ్చించి ఆపరేషన్లు చేయించుకోలేరు. అదే ఆరోగ్యశ్రీ ద్వారా వారికి ఉచితంగా వైద్యం అందుతుంది. అయితే ఆరోగ్యశ్రీ ద్వారా ఎలాంటి ఖర్చు లేకుండా పేదలకు ఉచితంగా వైద్యం అందుతుంది. దీనివలన పేదలు సంతోషపడుతున్నారు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చినా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఏం భయపడడం లేదు. మాకు ఆరోగ్యశ్రీ ఉంది అనే ధైర్యం ఉంది. అలాంటి ఆరోగ్యశ్రీ సేవలు ఇప్పుడు ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు బంద్ చేశాయంటే పూర్తిగా చికిత్స అందించమని వారు నిర్ణయం తీసుకున్నారంటే పేదలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ ఆసుపత్రులకు మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం చెల్లించాలి. కనీసం ఆసుపత్రుల యజమానులతో ప్రభుత్వ పెద్దలు సమావేశం నిర్వహించి కొంత డబ్బులైనా వారికి విడుదల చేస్తే ఆరోగ్యశ్రీ సేవలు యథావిధిగా కొనసాగుతాయి. ఆ విధంగా ఇప్పుడు కూటమి నాయకులు చేయడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామని యజమానులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా వారితో సమావేశం నిర్వహించి ఎలాగైనా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నా మరి ప్రభుత్వ పెద్దలు ఎందుకు పట్టించుకోలేదు? ఈరోజు సేవలు బంద్ అయ్యాయంటే పేదలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్ళడం లేదా? అసలు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేసేంత వరకు ప్రభుత్వాలు డబ్బులు ఎందుకు చెల్లించడం లేదు? పార్టీలు అధికారంలోకి రావాలని ఎన్నికల సమయంలో ప్రజలకు రకరకాల పథకాలు అందిస్తామని హామీలు ఇస్తున్నారు. లక్షలాది కోట్లు ఖర్చు పెట్టి పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వాలు నిరుపేదలకు ఎంతో ఉపయోగకరమైన ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కాకుండా చూడాల్సిన బాధ్యత ఉందా లేదా? పార్టీలు అధికారంలోకి రావాలని పథకాల కోసం వేల వేల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీ కోసం మూడు వేల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేయలేకపోతుంది? ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు సేవలు బంద్ చేస్తే పేదలు ఎంత ఇబ్బందులు పడతారు?
ఎంత ఆవేదనకు గురవుతారనేది ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పెద్దలు ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రుల యజమానులతో మాట్లాడి ఆరోగ్యశ్రీ సేవలు యథావిధిగా కొనసాగేలా చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే కల్తీ మద్యం గురించి, అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ నాయకులు ప్రజా ఉద్యమాలకు దిగుతున్నారు, ఆందోళన చేస్తున్నారు. అలాగే ఇంకా కొన్ని రోజులు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీన్ని ఆసరాగా చేసుకొని కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చేలా ప్రచారం చేసే అవకాశం లేకపోలేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయకుండా ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రుల యజమానులతో మాట్లాడి ఆరోగ్యశ్రీ సేవలు వెంటనే మళ్ళీ యథావిధిగా ప్రారంభమయ్యేట్టుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలాగే కొన్ని రోజుల పాటు కొనసాగితే ప్రజల్లోకి మరో రకంగా ప్రచారం వెళుతుంది. ఒక్కటైతే ఇక్కడ ప్రభుత్వాలు ఆలోచించాలి. ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయకముందే ప్రభుత్వాలు ఆసుపత్రుల యజమానులకు డబ్బులు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది విద్య, వైద్యం. ఇవి ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు. ప్రభుత్వ పెద్దలు స్పందించి ఆరోగ్యశ్రీ సేవలు యథావిధిగా కొనసాగేలా చూడాల్సిన బాధ్యత ఉంది.